హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు క్లాస్ ఏమంటే place value, face value. Place value అంటే ఏమి, Face value అంటే ఏమి క్లియర్గా చెప్తా వినండి. Place value అనేది ఎప్పుడైనా కానీ చేంజ్ అవుతుంది. Place value అనేది మారుతుంది. Place value అనేది మారుతుంది. అయితే Face value అనేది మారదు. Place value మారుతుంది, Face value అనేది మారదు. ఇక్కడ చూడండి, సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్కి, ఓకేనా, సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్కి సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్కి సిక్స్ యొక్క Place value ఎంత అని అడిగినారు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలా? ఫస్ట్ చూసుకోవాలా ఇది ఏ ప్లేస్లో ఉందనేది. వన్స్, టెన్స్, హండ్రెడ్స్. ఈ సిక్స్ వచ్చేసి ఏ ప్లేస్లో ఉంది మనకి? టెన్స్ ప్లేస్లో ఉంది. అయితే సిక్స్ యొక్క Place value ఎంత అవుతుంది మనకి? సిక్స్టీ అవుతుంది. ఓకేనా, సిక్స్టీ అవుతుంది. మీకు డౌట్ రావచ్చు, సార్ సిక్స్టీ ఎట్లా అవుతుంది సార్ అంటే సిక్స్ ఇంటూ టెన్, ఎందుకంటే టెన్స్ ప్లేస్లోనే కదా ఉండేది. ఓకేనా, టెన్స్ ప్లేస్లోనే కదా మనకి సిక్స్ ఉండేది. అప్పుడు ఏం చేయాలా? సిక్స్ ఇంటూ టెన్ చేస్తే ఎంత వచ్చింది? సిక్స్టీ వచ్చింది. ఓకేనా, next seven hundred and forty six. Seven యొక్క Place value ఎంత? సెవెన్ యొక్క Place value ఎంత? సెవెన్ హండ్రెడ్ అవుతుంది. మీకు డౌట్ రావచ్చు, వన్స్, టెన్స్, హండ్రెడ్స్. అయితే సెవెన్ ఏ ప్లేస్లో ఉంది? హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది. అప్పుడు ఏం చేయాలి మనం? సెవెన్ ఇంటూ హండ్రెడ్ చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి? సెవెన్ హండ్రెడ్ వస్తుంది. Next six hundred and forty six. అప్పుడు సిక్స్ యొక్క Place value ఎంత? సిక్స్ యొక్క Place value ఎంత? సిక్స్. ఎందుకంటే ఇది ఏ ప్లేస్లో మనకి వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి అదే వస్తుంది, సిక్స్ ఏ వస్తుంది. వన్స్ ప్లేస్లో ఏముంది? సిక్స్ ఉంది కాబట్టి సిక్స్ ఏ వస్తుంది. సిక్స్ ఇంటూ వన్ చేస్తే ఎంత వస్తుంది? సిక్స్ ఏ వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ ఇప్పుడు చూడండి, seven hundred and forty seven hundred and forty four యొక్క Place value ఎంతో కనుక్కొని మీరే కామెంట్లో తెలియజేయండి. ఓకేనా, అయితే Face value చూద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, seven hundred and forty six seven hundred and forty six. అయితే సెవెన్ యొక్క face సెవెన్ యొక్క Face value ఎంత? సెవెన్. ఎందుకు మీకు డౌట్ రావచ్చు, సార్ సెవెన్ ఎందుకు సార్ అని డౌట్ రావచ్చు. నేను చెప్పిన క్లాస్ స్టార్టింగ్లోనే చెప్పిన, Face value అనేది ఎప్పటికీ మారదు అని. ఓకేనా, next next six hundred and thirty two three యొక్క Face value ఎంత? త్రీ ఏ. ఓకేనా, seven hundred and thirty zero యొక్క Face value ఎంత? జీరోవే. ఓకేనా, seven hundred and fifty six సిక్స్ యొక్క Face value ఎంత? Six. Three thousand five hundred and twenty five, five యొక్క Face value ఎంత? ఫైవ్. ఓకేనా? నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి త్రీ థౌజండ్ ట్వంటీ త్రీ. ఓకేనా? దీని యొక్క Face value ఎంత కనుక్కొని కామెంట్లో రాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.